హాయ్, హలో, నమస్తే. ఎట్లున్నారు? మంచిగున్నారా? మన peddi worldకి వచ్చేసామండి. Peddi world నేను ఏంటంటే ఇవాళ ఏం చూపిస్తున్నానంటే మేము గ్రామీ న్యాచురల్కి వెళ్ళాము. చాలా యూట్యూబ్లో చాలా చూపిస్తున్నారు కదా, చూద్దాం ఒకసారి వెళ్ళి ఎలా ఉంటుందో చూసొద్దామని వెళ్ళానండి. అక్కడ ఈ నూనెలు మాత్రం గానుగా నూనె అక్కడ అప్పుడే ఇట్లా పెట్టి గానుగతో తయారు చేసి మనకు ఫిల్టర్ చేసి అమ్ముతున్నారు. ఎంబడే మనకు ఇప్పుడు వాళ్ళు ఫిల్టర్ చేస్తుంటే అదే కావాలన్నా కూడా మనకు పోషిస్తారు. కొంచెం డబ్బాలలో కూడా పోసి కింద పెట్టారు. చాలా రకాలు నేను వీడియో కూడా పెద్దది కూడా పెట్టాను. నేను తెచ్చిన సామాన్ అయితే ఇది అండి. వెయిట్ ఫ్లోర్ తెచ్చాను. దాని రేట్ చూడండి, 70 రూపీస్. రాక్ సాల్ట్, ఇప్పుడు ఈ మధ్య చాలామంది సాల్ట్ ఇదే వాడుతున్నారు కదా, నేను కూడా అదే తెచ్చాను. ఇది జోహార్ రోటీకి సంబంధించి ఫ్లోర్ అండి. ఎల్లో. ఇది శనగపిండి బేసన్ అండి. రేటు చూడండి, దాని మీద క్లియర్గా చూపిస్తున్నాను. ఈ కారం పొడిలో కూడా కూర కారం ఉంది, పచ్చళ్ళ కారం కూడా ఉన్నదండి. రేటు మాత్రం కొంచెం ఎక్కువనే ఉంది, కానీ క్వాలిటీ పరంగా చూసుకుంటే మాత్రం బాగుంటుంది. రేట్ ఎక్కువ కానీ క్వాలిటీ అయితే బాగుంది. చూసారా, ఇది 1 kg. తర్వాత ఒక పచ్చడి అయితే ఇది తెచ్చిన ఆవకాయ పచ్చడి. చూద్దాం ఎట్లా చెక్క గానుగా నూనెతోటి చేశారు కదా. ఇది ఇక్కడ రాశారు చూడండి, చెక్క గానుగా వేరుశనగ నూనె దంపుడు కారంతో తయారు చేసిన ఆవకాయ పచ్చడి, మ్యాంగో పికిల్ అని. చూద్దాం టేస్ట్ ఎట్లా ఉంటుందో అని అయితే నేను ఒక ఇదైతే తీసుకొని వచ్చాను. 190 రూపీస్ అండి ఇది. 350 గ్రామ్స్ అంతే ఇది. తర్వాత ఆమ్లా క్యాండీ తెచ్చానండి. చూడండి, హెల్త్ పరంగా ఇది వేసుకుంటే బాగుంటుంది. దీంట్లో చాలా పోషక విలువలు ఉంటాయి కదా, జుట్టుకైనా ఇప్పుడు ఇది గొంతుకు సంబంధించిన ఏమన్నా ప్రాబ్లమ్స్ ఉంటే కూడా బాగుంటుంది దీంట్లోది. ఇది ఒక రోజు రెండో ఒకటో తింటే బాగుంటుంది. నూనె ఫస్ట్ మాత్రం నేను ప్రిఫరెన్స్ నూనెకి ఇచ్చానండి, ఎందుకంటే అప్పుడే వాళ్ళు చేస్తున్నారు నూనె గానుగలతోటి పడుతున్నారు. అది ఎంత చాలా అక్కడ నూనె స్మెల్ అయితే అబ్బా, అటు నుంచి కదలబుద్ధి కాలేదు, అంత బాగుంది స్మెల్ మాత్రం. వాళ్ళ కింద అది చూశాను, లోపలికి కూడా వెళ్ళాను. గానుగలతోటి నూనె, ఇది సన్ఫ్లవర్ నూనె, ఆవ నూనె, ఏంది నువ్వుల నూనె, ఇది ఈ పల్లి నూనె, అన్నీ దేని దానికే ఉన్నాయి సెక్షన్స్. అవి గానుగలతోటి చేస్తున్నారు. చాలా నచ్చిందండి. ఇది నూనె రేటు ఇది ఎంత ఉందబ్బా, దీని రేట్ వచ్చేసి నేను చెప్తాను. బిల్లు కూడా ఉన్నది, కానీ బిల్లు ఎంత అయిందో చూడండి. ఎంత బిల్లు అయింది, నూనె ఎంత అయిందో చూద్దాం. Groundnut oil 1 litre 340 rupees అండి. 340 rupees, 340 rupees.